Tollywood star hero power star Pawan Kalyan గారు జనసేన పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్లి టీడీపీకి అధికారాన్ని కట్టబెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేశారు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోయిన విషయం విదితమే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం కూటమి కట్టడంలో పవన్ కళ్యాణ్ కృషి చెప్పలేనిది కాదు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆయన్ని కలిసి తెలుగుదేశంతో పొత్తు ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత బీజేపీతో టీడీపీని కలపడానికి చాలా పాట్లే పడ్డారు. టీడీపీతో బీజేపీ కలవడం అనేది కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే. మరి కూటమిలో కీలకంగా వ్యవహరించిన పవన్ కళ్యాణ్ కూటమి గెలిస్తే అతనికి ఒరిగేదేమిటి? ఒకరేమో కూటమి గెలిస్తే పవన్ కళ్యాణ్ ఇరిగేషన్ శాఖపై కన్నేశాడంటారు. కాదు, పవన్ కళ్యాణ్ గెలుపుని ఆస్వాదించాక ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేసి ఆ తర్వాత క్యాబినెట్లకి ఎంటర్ అవుతాడని అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఇక ఇదిలా ఉండగా pithapuramలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుపై మరోవైపు రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా వైఎస్ విజయమ్మ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ బాగా సాగాయి. ఈసారి అధికార మార్పిడి కోసం ప్రతిపక్షాలు కావాల్సినవి చేశాయి. pithapuram గురించి అంతా మాట్లాడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలవాలని, అదే జరుగుతుందేమో అంటున్నారట విజయమ్మ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.